samantha social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. samantha తెలుగులో ఖుషి తర్వాత సినిమాలు చేయకపోయినా ఫాలోయింగ్ ఏమాత్రం తగ్గలేదు. రీసెంట్ గా తాను తొలిసారిగా నిర్మాతగా మారి తీసిన శుభం మూవీలో క్యామియో పాత్రలో కాసేపు కనిపించి అలరించింది samantha. నాగ చైతన్యతో విడాకుల తర్వాత samantha రిలేషన్ గురించి ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. ఆ రూమర్స్ ని నిజం చేస్తున్న samantha పెట్టే పోస్టులు అందరినీ షాక్ కి గురిచేస్తుంటాయి. అయితే samantha తనతో Family Man 2, Citadel Honey Bunny web series తీసిన డైరెక్టర్ రాజ్ నిడిమోరుతో డేటింగ్ లో ఉందంటూ బాలీవుడ్ మీడియా కోడైకొస్తున్న సంగతి తెలిసిందే. ఎక్కడికి వెళ్లినా కూడా వీరిద్దరూ కలిసి కనిపిస్తూ ఒకే కారులో వెళ్తుంటారు. తాజాగా సోషల్ మీడియాలో samantha షేర్ చేసిన ఒక వీడియో మరోసారి తన రిలేషన్షిప్ ని కన్ఫర్మ్ చేసిందని అంటున్నారు ఈ వీడియో చూసిన వారు. తాజాగా దుబాయ్ లో జరుగుతున్న తన బెస్ట్ ఫ్రెండ్ క్రేషా బజాజ్ తో కలిసి ఫ్యాషన్ షోకి హాజరైంది samantha. ఆ ఈవెంట్ లో ఒక వ్యక్తి చేతిని పట్టుకొని హుషారుగా కనిపిస్తుంది. అయితే అతని ఫేస్ ని మాత్రం రివీల్ చేయలేకపోవడంతో ఆ వ్యక్తి రాజ్ నిడిమోరు అంటూ పెద్ద ఎత్తున కామెంట్స్ పెడుతున్నారు. తిరుపతికి చెందిన డైరెక్టర్ రాజ్ నిడిమోరు కి గతంలోనే పెళ్ళై ఒక కుమార్తె కూడా ఉంది. అయితే చాలా కాలం నుండి తన భార్యతో విడిగా ఉంటున్నాడంటూ వార్తలు వస్తున్నాయి. ఇక రాజ్ నిడిమోరు భార్య శ్యామలి కూడా వీరి రిలేషన్షిప్ ని కన్ఫర్మ్ చేస్తూ రకరకాలుగా ఇండైరెక్ట్ గా పోస్టులు చేస్తుండటంతో ఈ వార్త నిజమే.